చేస్తున్నాడు, ఆయన ఏ రకమైనటువంటి మోసం దగా చేస్తున్నాడో మనందరికీ కూడా అర్థమవుతున్నటువంటి
మనందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి అని చెప్పి తెలియజేసుకుంటూ చేసేదేమో మన తెలుగుదేశం ప్రభుత్వం, మరి అక్కడేమో మీరు ఓట్లేసి చూస్తే ఆ రోజు కాంగ్రెస్ లేకపోతే ఇటు వైఎస్ఆర్సీపీ. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులోనే కొంతమేర మార్పు అనేది కొంత కనిపిస్తున్నటువంటి పరిస్థితి. వాస్తవాలను కూడా అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంచేత ఇప్పుడు ఆ యొక్క నాలుగు అంశాలని దాటుకుని వస్తే నెక్స్ట్ ఫీడర్ కెనాల్ ఇప్పుడు మీకు చెప్పాం.
చేసేదేమో మన తెలుగుదేశం ప్రభుత్వం మరి అక్కడేమో మీరు ఓట్లేసి చూస్తే ఆ రోజు కాంగ్రెస్ లేకపోతే ఇటు వైఎస్ఆర్సీపీ.
ఆ పద్దెనిమిది కిలోమీటర్ల ఆ యొక్క ఏదైతే టన్నెల్స్ దాటుకుని వాటర్ వస్తే మళ్ళీ ఫీడర్ కెనాల్ ఉంది.
ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులోనే కొంతమేర మార్పు అనేది కొంత కనిపిస్తున్నటువంటి పరిస్థితి.
Feeder canal twenty one kilometre ఇది ఆ ఫీడర్ కెనాల్ ఇరవై ఒక్క కిలోమీటర్ ఇరవై ఒక్క కిలోమీటర్ ఫీడర్ కెనాల్ నెక్స్ట్ ఫీడర్ కెనాల్.
వాస్తవాలను కూడా అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంచేత ఇప్పుడు ఆ యొక్క నాలుగు అంశాలని దాటుకుని వస్తే నీళ్ళు వెళ్తేనే నల్లమల సాగర్ వెళ్తాయి. ఇప్పుడు మీకు చెప్పాం.
ఆ ఫీడర్ కెనాల్ కనుక మనం చూస్తే మేము కూడా ఆ యొక్క ఏదైతే ఫీడర్ కెనాల్ నేను ఇరిగేషన్ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మా గొట్టిపాటి రవికుమార్ మా స్వామి గారు కిలోమీటర్ ఇరవై ఒక్క కిలోమీటర్ ఫీడర్ కెనాల్ నీళ్లు వెళ్తేనే నల్లమల సాగర్.
ఆ పద్దెనిమిది కిలోమీటర్ల విజిట్ చేసాం. ఫొటోస్ ఉన్నాయా? టన్నెల్స్ దాటుకుని వాటర్ వస్తే మళ్ళీ ఫీడర్ కెనాల్ ఉంది. ఫీడర్ కెనాల్ ట్వంటీ వన్ కిలోమీటర్ ఇది. ఆ ఫీడర్ కెనాల్ ఇరవై ఎమ్మెల్యేలు అందరం కలిసి వెళ్తే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఆ ఫీడర్ కెనాల్ కనుక మనం చూస్తే మేము కూడా విజిట్ చేసాం.
ఫీడర్ కెనాల్ కి సంబంధించి పరిస్థితి ఎట్లా ఉందో మీరు చూస్తూ ఉన్నారు. ఎంతెంత హోల్స్ ఫీడర్ కెనాల్ నేను ఇరిగేషన్ మంత్రిగా బాధ్యతలు సేకరించిన తర్వాత మా గొట్టిపాటి రవికుమారు మా స్వామి గారు
ఉన్నాయేమో ఫొటోస్ ఉన్నాయా? ఇప్పుడు ఫొటోస్ ఇవన్నీ చూస్తున్నారు. ఎట్లా ఫీడర్ కెనాల్ పరిస్థితి ఎట్లా ఉందనేది ఇదే మొత్తం రాదమ్మ ఎమ్మెల్యేలు అందరం కలిసి వెళ్తే అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఫీడర్ కెనాల్ కి సంబంధించి
ఫీడర్ కెనాల్ ఎట్లా ఉందనేది మీ అందరికి కూడా అర్థం. ఫీడర్ కెనాల్ కి సంబంధించి లేదా పరిస్థితి ఎట్లా ఉందో మీరు చూస్తూ ఉన్నారు.
అంటే ఎంత దారుణంగా ఫీడర్ కెనాల్ ఉందో మీకే అర్థమవుతున్నటువంటి పరిస్థితి.
ఎంతెంత హోల్స్ ఫొటోస్ ఇవన్నీ చూస్తున్నారు. ఎట్లా ఫీడర్ కెనాల్ పరిస్థితి ఎట్లా ఉందనేది ఇదే మాకు మొత్తం రాదమ్మ ఇది
ఎంత దారుణంగా ఉందనేది నేను అక్కడ ప్రాక్టికల్గా కూడా చూశాను. ఎందుకంటే ఆ ఫీడర్ కెనాల్లో వర్షపు నీరు వస్తే గట్లు పడిపోయాయి.
బిట్టే కట్ చేసి ఫీడర్ కెనాల్ ఎట్లా ఉందనేది మీ అందరికి కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి.
వర్షపు నీరు కూడా పెద్ద ఎక్కువ కాదు. అక్కడ ప్రకాశం జిల్లాలో మనంత జోరు వానలు కురిసేవు.
ఫుల్ స్క్రీన్ లేదా అంటే ఎంత దారుణంగా ఫీడర్ కెనాల్ ఉందో మీకే అర్థమవుతున్నటువంటి పరిస్థితి.
అంటే పది పదిహేను ఇరవై యాభై వంద క్యూసిక్కులు నీరు వస్తేనే అవి హోల్స్ పడిపోయి ఆ నీరంతా కూడా ఊర్ల మీదకి వెళ్ళిపోయింది.
ఎంత దారుణంగా ఉందనేది నేను అక్కడ ప్రాక్టికల్గా కూడా చూశాను. ఎందుకంటే ఆ ఫీడర్ కెనాల్లో వర్షపు నీరు వస్తే గడ్లు పడిపోయాయి.
ఊర్ల మీదకి, పక్కన ఊర్ల మీదకి. ఎందుకంటే ఒక పక్కన కొండ ఉంటుంది, ఇంకో పక్కన లోయ కింద ఉంది.
వర్షపు నీరు కూడా పెద్ద ఎక్కువ కాదు. అక్కడ కొండ పక్కనే మన ఇలా కెనాల్ తవ్వారు, అంచేత పక్కన బండు వెంటనే బండు అంతా కూడా ఆ కొట్టుకుపోయి కింద ఊళ్ళ మీదకి వాటర్ పోతుంది.
ఆ ప్రకాశం జిల్లాలో మనంత జోరు వానలు కురిసేవు. అంటే పది పదిహేను ఇరవై యాభై వంద క్యూసిక్కులు నీరు వస్తేనే అవి హోల్స్ పడిపోయి ఆ నీరంతా కూడా ఊర్ల మీదకి వెళ్ళిపోయింది.
ఏది యాభై అరవై క్యూసిక్లు వస్తాయి. మరి రేపు పొద్దుట ఎంత వదలాలి మనం? పదకొండు వేల ఐదు వందల క్యూసిక్కులు రావాలి ఆ యొక్క ఫీడర్ కెనాల్ వస్తుందా?
ఊర్ల మీదకి, పక్కన ఊర్ల మీదకి. ఎందుకంటే ఓ పక్కన కొండ ఉంటుంది, ఇంకో పక్కన లోయ కింద ఉంది.
మీకు ఏమైనా నమ్మకం ఉందా?
ఆ కొండ పక్కనే మన ఇలా కెనాల్ తవ్వారు, అంచేత పక్కన బండు వెంటనే గో బండు అంతా కూడా ఆ కొట్టుకుపోయి కింద ఊళ్ళ మీదకి వాటర్ పోతుంది.
మరి మీరు కూడా మమ్మల్ని ఇప్పుడు ప్రశ్నిస్తుంటారు, ఇక్కడ ఏమన్నా సాక్షి లేకపోతే వాళ్ళ అనుబంధం కానీ మీరు ప్రశ్నించవలసింది వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, జగన్మోహన్ రెడ్డిని.
ఏది యాభై అరవై క్యూసిక్లు వస్తాయి.
ఇప్పుడు మీరు చూసారు అటువంటి స్థితిలో ఫీడర్ కెనాల్ ఉంటే యాభై అరవై క్యూసిక్ల నీరు కూడా వెళ్ళలేనిటువంటి స్థితిలో అది ఉంటే మరి పదకొండు వేల ఐదు వందల క్యూసిక్కుల నీరు ఎక్కడ పోతుంది?
మరి రేపొద్దుట ఎంత వదలాలి మనం? పదకొండు వేల ఐదు వందల క్యూసిక్కులు రావాలి ఆ యొక్క ఫీడర్ కెనాల్ వస్తుందా? మరి మీకు ఏమైనా నమ్మకం ఉందా? మరి మీరు కూడా మమ్మల్ని ఇప్పుడు ప్రశ్నిస్తుంటారు, ఇక్కడ ఏమన్నా సాక్షి కానీ లేకపోతే వాళ్ళ అనుబంధం కానీ మీరు ప్రశ్నించవలసింది వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, జగన్మోహన్ రెడ్డిని.
ఎక్కడ పోతుంది? మరి దాన్ని జాతికి అంకితం ఎట్లా చేస్తారు? చాలా విచిత్రమైన విషయం. ఇప్పుడు మీరు చూసారు అటువంటి స్థితిలో.
ఇప్పుడు మళ్ళీ మేము అధికారంలోకి ఫీడర్ కెనాల్ ఉంటే యాభై అరవై
తర్వాత అక్కడ లైనింగ్ కంపల్సరీ అది మన ఎస్టిమేషన్ లోనే ఉంది.
నీరు కూడా వెళ్ళలేని స్థితిలో అది ఉంటే మరి పదకొండు వేల ఐదు వందల క్యూసెక్కుల నీరు ఎక్కడ పోతుంది?
ఫీడర్ కెనాల్కు సంబంధించి డిపిఆర్ లో ఉంది, ఎస్టిమేషన్ లో ఉంది, లైనింగ్ అనేది.
ఇప్పుడు మేము వచ్చిన తర్వాత చేస్తా ఉన్నాం. ఇప్పుడు మొన్ననే మొదలు పెట్టాం.
జాతికి ఎట్లా విచిత్రమైన ఇప్పుడు మళ్ళీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ లైనింగ్ కంపల్సరీ అది మన ఎస్టిమేషన్ లోనే ఉంది.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా ఈ వెలుగొండ విజిట్ దీనికి సంబంధించినటువంటి భూమి పూజ మొన్న
ఫీడర్ కెనాల్కు సంబంధించి డిపిఆర్ లో ఉంది, ఎస్టిమేషన్ లో ఉంది లైనింగ్ అనేది.
బ్యాక్ ఫ్లేక్ పర్లేదు, మాత్రం ఒక్క రోజు కూడా ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా ఈ నెలలో వెలిగొండ విజిట్ చేస్తారు.
ఇప్పుడు మేము వచ్చిన తర్వాత చేస్తా ఇప్పుడు మొన్ననే మొదలు నా గురించి నిలపొద్దు. చంద్రబాబు దాని ప్రకారం దీనికి సంబంధించినటువంటి మరి భూమి పూజ కానీ లోపల నేను వచ్చేదాకా పనులు నిలపొద్దనంటే మొన్న ఆల్రెడీ పనులు ప్రారంభించి ఏదైతే వాల్ ఫీడర్ కెనాల్
ఆల్రెడీ పనులు మొదలు ఒక రోజులు అటు ఇటు శంకుస్థాపన చేయాలి. వన్ వీక్ బ్యాక్ అయితే ఆయన పనుల్ని మనం రోజు అటు ఇటు అయినా పర్లేదు కానీ పనులు మాత్రం ఒక్క రోజు కూడా నా గురించి నిలపొద్దు.
చూసాం. ఆ లైనింగ్ పనులు సీసీ వాళ్ళు పనులు దాని ప్రకారం
చంద్రబాబు నాయుడు పనులు చేస్తారు. నాలుగు వందల యాభై ఆరు లోపల నేను వచ్చేదాకా పనులు నిలపొద్దనంటే మొన్న ఆల్రెడీ పనులు ప్రారంభించి ఏదైతే వాల్ ఫీడర్ టైం బాండ్ కూడా పెట్టాం.
భూమి పూజ ఆ టెండర్లు ఆల్రెడీ వాల్ వాళ్ళకి కూడా మరి జూన్ చూసాం.
జూన్ లోపల అవి ఏదైతే లైనింగ్ పనులు కానీ సీసీ వాళ్ళు కూడా డైరెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది.
జూన్ చేయమని చెప్పేసి దగ్గర దగ్గర నాలుగు వందల యాభై ఆరు కోట్ల రూపాయలు మన నిధులు మంజూరు చేసి ఆ టెండర్లు పిలిచి వర్క్
అంటే ఇక్కడ మీకు అందరికి కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి ఏంటి? ఆయనేమో జాతికి అంకితం అన్నాడు. జాతికి అంకితం అంటే అర్థం ఏంటి? ప్రాజెక్టు వాళ్ళకి కూడా టైం బాండ్ కూడా పెట్టాం.
పూర్తయి అదే జనరల్ గా అందరికీ తెలుసున్నటువంటిది.
జూన్ లోపల అవి జూన్ లోపల కంప్లీట్ చేయమని చెప్పేసి వాళ్ళకు కూడా డైరెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది.
అంటే పూర్తి కాని జగన్మోహన్ రెడ్డి గారు
అంటే ఇక్కడ మీకు అందరికి కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి ఏంటి?
వాస్తవంగా ప్రారంభోత్సవం కింద మనం లెక్కేస్తాం.
ఇప్పుడు ఆయనేమో జాతికి అంకితం అన్నాడు.
కానీ ఇప్పుడు మీరు చూస్తున్నారు.
జాతికి అంకితం అంటే అర్థం ఏంటి?
ఆ ప్రాజెక్టు సంబంధించి పనులు.
ప్రాజెక్టు పూర్తి అయిపోయింది, ప్రారంభోత్సవం.
అంటే ఓ పక్కన ఆ పనులకు సంబంధించి ఇప్పుడు పునాదులు వేస్తా ఉంటే ఆయన ప్రాజెక్టు పూర్తి అయిపోయిందని ఎట్లా చెప్పగలుగుతారు?
అదే జనరల్ గా అందరికీ తెలుస్తున్నటువంటి పూర్తి కాని కూడా కొత్త భాష్యం
ఆ ప్రాజెక్టు ప్రారంభోత్సవం చేస్తానని ఎట్లా చెప్పగలుగుతారు?
వాస్తవంగా మనం
పక్కన పునాదులు వేస్తా ఉంటే ఇదే ప్రాజెక్టు కదా. కానీ ఇప్పుడు మీరు చూస్తే ఇక్కడే మీరు క్లారిటీగా ఇంత క్లియర్ గా ఇంత క్లారిటీగా గుద్దినట్లు మనకి ఇక్కడ వాస్తవాలు కనపడుతున్నాయి.
అంటే పునాదులు వేస్తా ఉన్నాం. ఆ ప్రాజెక్టుకు సంబంధించిన అంటే ఓ పక్కన పనులకు సంబంధించి పునాదులు ఆయన ప్రాజెక్టు పూర్తి అయిపోయిందని ఎట్లా చెప్పగలుగుతారు?
వాళ్ళు అచ్చు గుద్దినట్లు అబద్ధాలు చెప్తున్నటువంటి పరిస్థితి చాలా క్లియర్ కనపడుతుంది. ఇప్పుడు నాలుగు వందల యాభై ఆరు కోట్ల రూపాయలతోటి ఈ పనులు ప్రారంభిస్తూ ఉన్నాం.
ఆ ప్రాజెక్టు ప్రారంభోత్సవం చేశానని ఎట్లా చెప్పగలుగుతారు? పక్కన పునాదులు వేస్తా ఉంటే ఇదే ప్రాజెక్టు మరి చంద్రబాబు నాయుడు గారు కూడా వెలుగొండను సందర్శించి ఏదైతే ఈ పనులు కూడా మరి ఆయన మరి ఫ్లేక్ కూడా ఆయన కూడా ఇనాగ్రేట్ చేస్తారనే విషయాన్ని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి దుస్థితి చాలా క్లియర్ కనపడుతుంది.
మరి ఈ వారంలోనే అంటే ఇక్కడే మీరు క్లారిటీగా ఇంత క్లియర్ ఇంత క్లారిటీగా అచ్చు గుద్దినట్లు మనకి ఇక్కడ వాస్తవాలు కనపడుతుంటాయి. వాళ్ళు అచ్చు గుద్దినట్లు అబద్ధాలు చెప్తూ ఒక పక్కన భూమి పూజగా
ఇప్పుడు నాలుగు వందల యాభై ఆరు కోట్ల రూపాయలతోటి ఈ పనులు ప్రారంభిస్తూ ఉన్నాం.
చెప్పడంలోనే వాళ్ళు చేసినటువంటి మోసం దగా ఏంటనేది మనందరికీ కూడా అర్థమవుతున్నటువంటి ఈ రకంగా ఏదైతే పనులు పూర్తి చేసుకుని టన్నెల్ వన్ పూర్తి చేసుకుని, టన్నెల్ టూ పూర్తి చేసుకుని ఆ యొక్క టన్నెల్ టూలో పదకొండో కిలోమీటర్ దగ్గర చిక్కుకున్నటువంటి పూర్తి అయిపోయిందని చెప్పడంలోనే వాళ్ళు చేసినటువంటి మోసం దగా ఏంటనేది మనందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి.
మరి ఈ వారంలోనే మరి చంద్రబాబు నాయుడు గారు కూడా వెలుగొండను సందర్శించి ఏదైతే ఈ పనులు కూడా మరి ఆయన మరి ఫ్లేక్ కూడా ఆయన కూడా ఇనాగ్రేట్ చేస్తారనే విషయాన్ని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ ఒక పక్కన భూమి పూజగా చిక్కుకున్నటువంటి టన్నెల్ బోరింగ్ మిషన్ ని తీసుకుని ఫీడర్ కెనాల్ పూర్తి చేసుకుని నెక్స్ట్ వాటర్ నల్లమల సాగర్కి నల్లమల సాగర్ లో చూస్తే
ఈ రకంగా హెడ్ రెగ్యులేటర్ పనులు పూర్తి చేసుకుని టన్నెల్ వన్ పూర్తి చేసుకుని టన్నెల్ టూ పూర్తి చేసుకుని ఆ యొక్క టన్నెల్ టూ లో పదకొండో దగ్గర బోరింగ్ మిషన్ ని వెలికి తీసుకుని ఫీడర్ కెనాల్ పూర్తి చేసుకుని నెక్స్ట్ నల్లమల సాగర్కి రావాలి.
మన కన్స్ట్రక్షన్ ఎందుకంటే గ్యాప్స్ కెనాల్స్ కి వాటర్ వెళ్ళాలి. మనము కిలోమీటర్ దగ్గర చిక్కుకున్న కూడా పనులు ఎక్కడ కూడా జరగల. సివిల్ వర్క్ మళ్ళీ ఈ రోజు మనం అధికారంలోకి వచ్చిన తర్వాతే మళ్ళీ ఆ పనులన్నీ కూడా పూర్తి చేస్తూ ఉన్నాం. ఇది తీగలేరు ఈస్టర్న్ మెయిన్ కెనాల్ పనులు కానీ పూర్తవనటువంటి
నల్లమల సాగర్ లో చూస్తే ఇక్కడ కూడా కన్స్ట్రక్షన్ చేయాలి.
గ్యాప్స్ ఉంటాయి, కింద కెనాల్స్కి వాటర్ వెళ్ళాలి, మనము ఆపరేట్ చేసుకోవాలి.
అంటే అక్కడ నీరు నిల్వ చేసేటువంటి పరిస్థితి లేదు. ఒకవేళ నీరు ఏదైనా నిలబడినా మళ్ళీ బయటికి ఇవ్వడానికి కూడా రైతాంగానికి ఇవ్వడానికి కూడా అవకాశం లేనిటువంటి పరిస్థితి.
ఎక్కడ కూడా పనులు ఎక్కడ కూడా జరగల సివిల్ వర్క్స్. మళ్ళీ ఈరోజు మనం అధికారంలోకి వచ్చిన తర్వాతే మళ్ళీ ఆ పనులన్నీ కూడా పూర్తి చేస్తూ ఉన్నాం.
ఆ పనులన్నీ కూడా ఇప్పుడు మేము తయారు చేస్తున్నాం, గేట్లు తయారు జరుగుతుంది. వాళ్ళకు కూడా ఈ జూన్ లోపల పూర్తి చేయమని చెప్పేసి ఆ యొక్క పూర్తి వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేస్తా ఉన్నాం.
ఇది తీగలేరు కానీ ఈస్టర్న్ మెయిన్ కెనాల్ పనులు కానీ వర్క్స్ ఏవైతే ఉన్నాయో నీరు నిల్వ చేసేటువంటి పరిస్థితి లేదు. ఒకవేళ నీరు ఏదైనా నిలబడినా మళ్ళీ బయటికి ఇవ్వడానికి కూడా రైతాంగానికి ఇవ్వడానికి కూడా అవకాశం లేనిటువంటి పరిస్థితి.
వర్క్లు ఆల్రెడీ జరుగుతూ ఉన్నాయి. ఏదైతే ఇరవై నాలుగులో ఎట్లా ఉంది, ఇప్పుడు ఇరవై ఆరులో ఎట్లా ఉంది అనేది కూడా జస్ట్ ఫోటోగ్రాఫ్స్ కూడా మీకు ఒక ఐడియా వస్తుంది.
ఆ పనులన్నీ కూడా ఇప్పుడు మేము తయారు చేస్తున్నాం, గేట్లు తయారు జరుగుతుంది.
ఈ రకంగా ఆ యొక్క నల్లమల సాగర్ సంబంధించినటువంటి పనులు కూడా ఈ ప్రభుత్వంలో చేస్తూ ఉన్నాం.
వాళ్ళకు కూడా ఈ జూన్ లోపల పూర్తి చేయమని చెప్పేసి అదేవిధంగా ఈ నల్లమల సాగర్లోనే ఒక డైవర్షన్ రోడ్ రోడ్ ఉంది, నైన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్ ఒక రోడ్డు ఉంది.
ఆ యొక్క వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేస్తూ ఉన్నాం. వర్క్లు ఆల్రెడీ జరుగుతూ ఉన్నాయి. ఏదైతే ఇరవై నాలుగులో ఎట్లా ఉంది, ఇప్పుడు ఇరవై ఆరులో ఎట్లా ఉంది అనేది కూడా జస్ట్ ఫోటోగ్రాఫ్స్ కూడా మీకు ఒక ఐడియా వస్తుంది.
మరి రేపు ఈ నల్లమల సాగర్లో నీటిని నింపాలని అంటే ఈ రోడ్డుకి డైవర్షన్ రోడ్డు ఇవ్వాలి.
ఈ రకంగా ఆ యొక్క నల్లమల సాగర్ సంబంధించినటువంటి పనులు కూడా ఈ ప్రభుత్వంలో చేస్తూ ఉన్నాం.
ఎందుకంటే పదమూడు గ్రామాలు ఉన్నాయి. అంచేత ఆ డైవర్షన్ రోడ్డు లేకుండా మనం అక్కడ నీటిని నింప పదమూడు గ్రామాలలో ఒక చొక్క కూడా రానివ్వకుండా వాళ్ళందరూ కూడా అడ్డుకుంటారు.
అదేవిధంగా ఈ నల్లమల సాగర్లోనే ఒక డైవర్షన్ రోడ్డు ఉంది, నైన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్.
మరి దానికి సంబంధించిన ఒక రోడ్డు ఉంది. మరి రేపు ఈ నల్లమల సాగర్లో నీటిని నింపాలని అంటే ఈ రోడ్డుకి డైవర్షన్ రోడ్డు ఇవ్వాలి. ఎందుకంటే పదమూడు గ్రామాలు ఉన్నాయి. అంచేత ఆ డైవర్షన్ రోడ్డు లేకుండా మనం అక్కడ నీటిని నింప పదమూడు గ్రామాలలో ఒక చుక్క కూడా రానివ్వకుండా వాళ్ళందరూ కూడా అడ్డుకుంటారు. మరి దానికి సంబంధించినటువంటి పని ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల ఐదు సంవత్సరాల్లో. మళ్ళీ ఈరోజు మనం మొదలుపెట్టి మళ్ళీ ఇప్పుడు మట్టి రోడ్డు పూర్తి చేసాం, డబ్ల్యూబిఎం పూర్తి చేసాం. అవి కూడా రేపు జూన్ లోపల అది కూడా ఆ రోడ్లు కూడా పూర్తి చేస్తేనే మనం నల్లమల సాగర్లో నీటిని నింపగలిగేటువంటి పరిస్థితి. అంటే ఈ రకంగా ఏ పని చేయకుండా జాతికి అంకితం అని ఆయన మరి మోసం దగ. అదేవిధంగా అత్యంత ముఖ్యమైనటువంటిది నిర్వాసితులు. అంటే ఈ యొక్క వెలిగొండ ప్రాజెక్టుకి తమ భూములు కానీ, తమ ఆస్తులు కానీ, తమ ఇళ్ళు కానీ త్యాగం చేసినటువంటి నిర్వాసితులకి దగ్గర దగ్గర తొమ్మిది వందల కోట్ల రూపాయలు, అంటే ఎనిమిది వందల ఎనభై ఆరు కోట్లు, అంటే దగ్గర దగ్గర తొమ్మిది వందల కోట్ల రూపాయలు. మరి ఐదు సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు కదా, మరి ఐదు సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి జాతికి అంకితం చేస్తున్నానని చెప్పినప్పటికీ మరి ఆ నిర్వాసితులకి సంబంధించినటువంటి ఆ తొమ్మిది వందల కోట్ల రూపాయలు వాళ్ళకి చెల్లించవలసిన అవసరం, బాధ్యత ఉందా లేదా మీకు? ఆ నిర్వాసితులకి are and are package ఇవ్వకుండా వెలుగొండకు సంబంధించిన ఒక చొక్క నీరు కూడా మీరు ఇవ్వగలుగుతారా? వాళ్ళు ఆల్రెడీ నల్లమల సాగర్లో ఉన్నటువంటి గ్రామాలు ఖాళీ చేయకుండా, నల్లమల సాగర్లో ఉన్నటువంటి వాళ్ళ ఇల్లుని ఖాళీ చేయకుండా, వాళ్ళకి కావాల్సిన are and are package ఇవ్వకుండా ఎట్లా మీరు నా మనం వాటర్ని ఎట్లా తీసుకోగలుగుతాం? ఐదు సంవత్సరాలు మీ పరిపాలనా కాలంలో ఒక్క రూపాయి నిర్వాసితులకి ఇవ్వకన్నటువంటి వాళ్ళు మీరు మరి ఎన్నికల ముందు జాతికి అంకితం, ప్రాజెక్టు పూర్తయిపోయింది, ప్రాజెక్టుని ప్రార్థన ప్రారంభోత్సవం చేస్తున్నా, మరి మా నాన్న ప్రారంభించాడు నేను ముగించానని చెప్పుకోవడంలో అంటే ఎంత మోసం, దగ, సిగ్గు లేకుండా అబద్ధాలు ఎట్లా వల్లి వేస్తూ ఉన్నారో ఇదే ఒక ఉదాహరణ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా వాస్తవాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఈ are and ఆర్తో పాటుగా పునరావాస శిబిరాలు మీరు ఇప్పుడే చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు వాళ్ళకి are and are నిమిత్తం కాలనీలకి లేఅవుట్ చేసి పనులు మొదలెట్టాం. మొన్న రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ ప్రభుత్వం వచ్చిన ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే జూన్ నెలలో అంటే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఏ విధమైన మార్పు లేదు. మనం ఏదైతే కాలనీలు ఉన్నాయో ఆ పునరావాస కాలనీలుగా ఐదు సంవత్సరాలు ఒక్క మార్పు లేదు, ఒక్క రూపాయి పెట్టాల ఆ కాలనీలకి. మరి వాళ్ళకి తొమ్మిది వందల కోట్ల రూపాయలు are and are package ఇవ్వాలా, దానికి సంబంధించిన కాలనీలకు సంబంధించి ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ మౌలిక వసతులు కానీ కాలనీలు కానీ ఎక్కడ కూడా నువ్వు నిర్మాణం చేయకుండా ఈవేళ జాతికి అంకితం అంటే ఎంత మోసం దగ. మరి ఈవేళ చాలా క్లియర్గా మీ అందరికి కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ మరి ఒక ఎత్తు, ఆయన చాలా క్లియర్గా మరి చాలాసార్లు చాలా మీటింగుల్లో చెప్పాడు. నిజంగా ఆయన ఈరోజు క్రెడిట్ గురించి మాట్లాడుతూ ఉంటే అసలు ఈ క్రెడిట్ లేనటువంటి వ్యక్తి మరి ఈవేళ ఈ ప్రపంచంలో జగన్మోహన్ రెడ్డి అని ప్రజలందరూ తీర్పిస్తే ఈయన మాత్రం ఈయనకి ఈయనే చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి. దానికి ఉదాహరణే ఆయన ఏదైతే మాట్లాడేటువంటి మాటలు అంటే ఆ రోజు ఒక నిమిషం ఆగమ్మా.
ఈ వెలుగొండ ప్రాజెక్టు యుద్ధ ప్రాతిపదిక
ఇప్పుడు ఏదైతే ఆయన ఈ వెలుగొండ ప్రాజెక్టుకి సంబంధించి ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత మరి రెండు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన అధికారం, రెండు వేల ఇరవైలో మొదటిసారి ఆయన ఆ ప్రాజెక్టు సందర్శనకి వెళ్ళినప్పుడు ఆయన ముప్పై ఒకటి ఎనిమిది ఇరవైకి పూర్తి చేస్తానని చెప్పాడు. తర్వాత మళ్ళీ ఒంగోలు మీటింగ్లో అంటే ఏడు పది రెండు వేల ఇరవై ఒకటిన ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై రెండుకి పూర్తి చేస్తానని చెప్పాడు. మళ్ళీ చీమకుర్తి మీటింగ్లు అంటే ఇరవై నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై రెండు చీమకుర్తి బహిరంగ సభలో ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై మూడుకు పూర్తి చేస్తానని చెప్పాడు. మళ్ళీ మార్కాపురం మీటింగ్లు పన్నెండు నాలుగు ఇరవై మూడులో ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై మూడుకు పూర్తి చేస్తానని చెప్పాడు. అంటే నాలుగు మీటింగుల్లో నాలుగు తేదీలు చెప్పారు. తర్వాత లాస్ట్కి వచ్చేటప్పటికి ఇంకా అట్లా ఐదు సంవత్సరాలు ఏ రకంగా అయితే తేదీలు చెప్పుకుంటూ వచ్చారో మరి లాస్ట్కి వచ్చేటప్పటికి ఇంకా తేదీలు చెప్పడానికి ఇంకా సమయం లేదు కాబట్టి ఇది ముగిసిపోయింది, పూర్తి చేసేస్తామని చెప్పేశాడు క్లియర్గా. ఒకసారి ఆయన మాటలను ఒకసారి
పూర్తి చేసే దిశగా అడుగులు వేస్తా ఉన్నాం. ఈ వెలుగొండ ప్రాజెక్టు మొదటి టనల్ రేపు ఆగస్టు రెండు వేల ఇరవై రెండు రేపు ఆగస్టు రెండు వేల ఇరవై రెండుకి మొదటి టనల్ నుంచి నీళ్లు పూర్తిగా పారుతాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రెండవ టనల్లో మరో తొమ్మిది వేల క్యూసెక్ల డిశ్చార్జ్. రెండవ టనల్ కెపాసిటీ ఇది ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడు నాటికి ఇది కూడా పూర్తి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రైతులకు అందరికీ కూడా మేలు చేసే గొప్ప ప్రాజెక్టు వెలుగొండ ప్రాజెక్టు. రేపు సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడులో పూర్తి చేసి ఈ ప్రాజెక్టు జాతికి అంకితం చేస్తాము అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ జిల్లాకు అత్యంత ముఖ్యమైన ప్రాజెక్టు వెలుగొండ ప్రాజెక్ట్. మొదటి టనల్ ఇప్పటికే పూర్తయింది. రెండో టనల్ కూడా ఈ సెప్టెంబర్ అక్టోబర్లో పూర్తి చేసి అక్టోబర్లో మళ్ళీ వచ్చి ఆ వెలుగొండ ప్రాజెక్టు ప్రారంభిస్తాము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఇప్పుడే చాలా క్లియర్గా మీరు చూశారు, ఆయన మాటల మీద ఆయనకే నమ్మకం లేక కోల్పోయినటువంటి పరిస్థితి. ఈ ఏదైతే ఇరవై రెండు రెండు వేల ఇరవై అంటే రెండు వేల ఇరవై సంవత్సరంలో మరి రెండు వేల ఇరవై ఆగస్టు పూర్తి చేస్తాడు. అంటే ఈయనకి అవగాహన ప్రాజెక్టు సందర్శనకు వచ్చినప్పుడు ఇరవయో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ప్రాజెక్టు సందర్శనకు వచ్చినప్పుడు ఆగస్టులో పూర్తి చేస్తామని చెప్పాడు. అంటే నాకు అర్థం అవ్వాలి, అంటే ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అంటే సిక్స్ మంత్స్ టైం ఉంది అప్పటికి. అసలు ఇన్ని పనులుంటే సిక్స్ మంత్స్లో కంప్లీట్ చేస్తానని డేట్ ఇచ్చి ఆయన చెప్పినటువంటి పరిస్థితి. తర్వాత ఒంగోలు మీటింగ్ ఏడు పది రెండు వేల ఇరవై ఒకటిని జరిగింది ఒంగోలులో సభలో. అప్పుడు వచ్చి మళ్ళీ ఇరవై రెండు సంవత్సరం చెప్పారు ఆయన. అంటే మళ్ళీ తర్వాత మళ్ళీ చీమకుర్తి మీటింగ్ రెండు వేల ఇరవై రెండులో జరిగింది, మళ్ళీ ఇరవై మూడు అని చెప్పారు. మళ్ళీ ఇరవై మూడులో మార్కాపురం వచ్చారు, మళ్ళీ ఇరవై మూడు ఎండింగ్ చెప్పారు. అంటే ఇట్లాగా నాలుగు సార్లు నాలుగు డేట్లు చెప్పారు. ఆయన ఐదు సంవత్సరాల పరిపాలనా కాలం ముగిసింది. మార్చి ఆరవ తేదీన రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జాతికి అంకితం అని చెప్పి, ఎందుకంటే ఆయన కూడా రిపోర్ట్స్ ఉండి ఉంటాయి, ఎందుకంటే రేపు మళ్ళీ గవర్నమెంట్ వస్తున్నటువంటి పరిస్థితి ఆయన కూడా అర్థమై ఉంటుంది. దాంతో ఆయన ఆ రోజు జాతికి అంకితం అని చెప్పి ఇట్లా మోసం దగా చేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే నిజంగానే మీరు చిత్తశుద్ధి ఆ ప్రాజెక్టు మీద ఉండుంటే మరి ఇన్ని డేట్లు, ఎందుకంటే మాటలు కాదు కదా, ఐదు డేట్లు దగ్గర దగ్గర నాలుగు డేట్లు ఇచ్చారు, నాలుగు సంవత్సరాలు గడిపారు. నిజంగా ప్రాజెక్టు మీద చిత్తశుద్ధి ఉంటే మొదటి తేదీకే మీరు స్టెప్ అయినే ఉండాలిగా. ఇప్పుడు మీరు మొదట్లోనే రెండు వేల ఇరవైకి పూర్తి చేస్తామని చెప్పారు, పూర్తి చేశారా? లేదు. మళ్ళీ తర్వాత రెండు వేల ఇరవై రెండు ఆగస్ట్ అన్నారు, పూర్తి చేశారా? లేదు. తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై మూడు మరి సెప్టెంబర్ అన్నారు, పూర్తి చేశారా? లేదు. మళ్ళీ రెండు వేల ఇరవై మూడు మరి అక్టోబర్ అన్నారు, లేదు. అసలు ఎక్కడా కూడా మీరు ఇచ్చినటువంటి తేదీలకే మీరు కట్టుబడి ఉన్నటువంటి పరిస్థితి. మాకు కూడా అలాగే పోలవరం కూడా అట్లానే చెప్పేవారు, మాకు కూడా అసెంబ్లీలో అసెంబ్లీలో చెప్పారు, అప్పుడు ఉన్నటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రులు చెప్పారు, అదేవిధంగా అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కూడా సైతం చెప్పారు. ప్రాజెక్టు మొదట్లో మాకు రెండు వేల ఇరవై ఒకటి జూన్ అన్నారు, మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ అన్నారు, మళ్ళీ రెండు వేల ఇరవై రెండు జూన్ అన్నారు. ఆఖరికి ప్రాజెక్ట్ ఎప్పుడు పూర్తవుతుందో చెప్పలేము అని పోలవరాన్ని ప్రశ్నార్థకం చేసేశారు. అటువంటి పరిస్థితి ఆ రోజు మనం మరి ఈ యొక్క పోలవరంలో చూసాం. మళ్ళీ ఈ రకంగా వెలుగొండను కూడా అదే రకంగా డేట్లు చెప్పి మరి ఆ రోజు చేసినటువంటి పరిస్థితి సాక్షాత్ అసెంబ్లీలో కూడా ఉన్నాం మనం. అందుకే మళ్ళీ ఈరోజు ఒక డేట్స్ మీ ప్రభుత్వం మాదిరిగా అబద్ధాలు అసత్యాలు కాకుండా, ఎస్ మొన్న మీరు చూసారు హంద్రీనీవా, హంద్రీనీవా రెండు వేల ఇరవై ఐదు కల్లా వాటర్ ఇస్తానన్నాం. ఐదు సంవత్సరాల్లో వాళ్ళ చేయలేనటువంటి పనిని ఒక్క సంవత్సరంలో చేసి చూపించి ఏడు వందల ముప్పై ఎనిమిదో కిలోమీటర్ వరకు కృష్ణా జలాల్ని తీసుకెళ్ళి ఆ యొక్క హంద్రీనివాని విత్ ఇన్ వన్ ఇయర్లో మేము కంప్లీట్ చేసి ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నాం. అదేవిధంగా ఈరోజు రెండు వేల ఇరవై ఆరు కల్లా వెలుగొండను పూర్తి చేసి ఆ వెలుగొండ నీళ్లు ఆ యొక్క నాగ ఏదైతే నల్లమల సాగర్కి తీసుకెళ్లాలని ఏదైతే అనుకున్నామో ఖచ్చితంగా ఈ రెండు వేల ఇరవై ఆరులో అది పూర్తి చేసేటువంటి విధంగా లక్ష్యంగా ఇవాళ పనులు జరుగుతూ ఉన్నాయి. ఎస్, రేపు రెండు వేల ఇరవై ఏడు కల్లా పోలవరం డిసెంబర్ కల్లా పూర్తి చేయాలనుకున్నాం. లేదు లేదు గోదావరి పుష్కరాలకే ఆ పోలవరాన్ని పూర్తి చేసేటువంటి విధంగా ముందుకెళ్ళండి అని చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు. ఆ లక్ష్యాన్ని పెట్టుకుని మేము పనిచేస్తూ ఉన్నాం. అదేవిధంగా పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ ఉంది, ఉత్తరాంధ్రకి మరి సాగునీరు త్రాగునీరు అందించాలి. అటువంటి ఉత్తరాంధ్రకి సాగునీరు త్రాగునీరు అందించేటువంటి పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ కూడా మరి మొన్ననే పన్నెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ సంవత్సరంలోనే ఆ లెఫ్ట్ మెయిన్ కెనాల్ నుంచి అటు ఉత్తరాంధ్రకు కూడా వాటరు తీసుకెళ్ళబోతూ ఉన్నాం. అంటే ఈ రకంగా ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక. ఎస్, రేపు ఉత్తరాంధ్ర కూడా పదకొండు ప్రాజెక్టులు ప్రయారిటీ పెట్టుకున్నాం. రెండు వేలు కోట్ల రూపాయలు ఈ సంవత్సరం ఒక వెయ్యి కోట్లు, నెక్స్ట్ ఇయర్ ఒక వెయ్యి కోట్ల రూపాయలతో ఉత్తరాంధ్ర ప్రాజెక్టులు. అంటే ఈ రకంగా ఒక ప్రణాళికాబద్ధంగా ఒక సిస్టమ్గా ఈవేళ ఇరిగేషన్ వ్యవస్థను ముందుకు తీసుకెళ్తూ ఉన్నాం. అంటే దయవుంచి ఇంత వాస్తవాలు ఇంత కళ్ళకు కట్టినట్లు కనిపిస్తూ ఉంటే మరి ఇటు వైసీపీ నాయకులు, ఇక్కడ విచిత్రం ఏంటంటే ఇప్పుడు ఇందాక సాక్షి హెడ్డింగ్ పెట్టినట్టుగానే అక్కడ ఉన్నటువంటి వైసీపీ ఎమ్మెల్యేలు కూడా మాట్లాడుతూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి వైసీపీ ఎమ్మెల్యేలే జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని మోసం దగా చేశాడని వాళ్ళే ఒప్పుకుంటూ ఉన్నారు ఎమ్మెల్యేలు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మొన్న మీరు కూడా చూసారు, నాలుగైదు స్టేట్మెంట్లు ఇచ్చారు ఎమ్మెల్యేలు. మొన్న ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో కానీ ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో కానీ రెండు బడ్జెట్లో వెలుగొండకి కేటాయింపులు తక్కువగా ఉన్నాయి, వెలుగొండ బడ్జెట్కి మూడు వేలు కోట్లు కావాలి అని వాళ్ళే చెప్పినట్టు పరిస్థితి. అంటే మరి ముగిసిపోయినటువంటి ప్రాజెక్టు, పూర్తయిపోయిందనేటువంటి ప్రాజెక్టు, ప్రారంభమైపోయినటువంటి ప్రాజెక్టు, జాతికి అంకితం చేసినటువంటి ప్రాజెక్టు అని పక్క జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ ఉంటే ఆయనకు సంబంధించినటువంటి శాసనసభ్యులేమో మాకు రెండు వేలు కోట్లు కావాలి, మూడు వేలు కోట్లు కావాలి, ఈ వెలుగొండ పూర్తి అవ్వాలని అడుగుతూ ఉంటే, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేయలేదు, ఆయన మోసం దగా ప్రకాశం జిల్లా ప్రజలను చేశాడని సాక్షాత్తు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలే ఈరోజు బడ్జెట్ కేటాయింపులు ఇమ్మని అడగడం ద్వారానే వాస్తవాలు ప్రజలకి ఏంటనేది అర్థమవుతున్నటువంటి పరిస్థితి. అందుకే ఈరోజు ప్రకాశం జిల్లా ప్రజలకి చేసినటువంటి దగాకి మోసంకి ఈవేళ జగన్మోహన్ రెడ్డి మరి ఈవేళ క్షమాపణలు చెప్పవలసినటువంటి అవసరం కూడా ఉంది అనేటువంటి విషయాన్ని మరొక్కసారి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం.
సార్, ఈ ప్రాజెక్ట్ మొత్తం పూర్తి కావడానికి ఎంత ఖర్చు అవుతుంది?
అంటే ఇప్పుడు ఆల్రెడీ ఈ ప్రాజెక్టు చూస్తే ఇప్పటికే మనము ఈ అధికారంలోకి వచ్చినటువంటి ఈ యొక్క పద్దెనిమిది నెలల కాలంలోనే మరి మొదట సంవత్సరం మూడు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు, మళ్ళీ రెండవ సంవత్సరం రెండు వందల నాలుగు కోట్ల రూపాయలు, అంటే దగ్గర దగ్గర ఇప్పటికే ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయలు ఖర్చు చేసాం. బడ్జెట్లో మూడు వందల కోట్లు పెట్టారండి. బడ్జెట్లో మనకి ఎంత కావాలని అనుకుంటే ప్రొవిజన్ పెట్టుకుంటాం, మనం అక్కడ అవసరాన్ని బట్టి మనం ఖర్చు పెట్టుకుంటుంటాం. ఈవేళ ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయలు ఆల్రెడీ బిల్స్ పే చేసాం ఇప్పటికి ఎయిటీన్ మంత్స్లో. ఇది కాకుండా మొన్ననే నాలుగు వందల యాభై ఆరు కోట్లకి మళ్ళీ మన ఫీడర్ కెనాల్ వర్క్స్కి మళ్ళీ మనం నిధులు మంజూరు చేసాం, పనులు ప్రారంభించాం. అంటే దగ్గర దగ్గర ఇప్పుడే చూస్తూ ఉంటే దగ్గర దగ్గర పదకొండు వందల కోట్ల రూపాయల వరకు ఈ ఎయిటీన్ మంత్స్లోనే మనం దానికి ఖర్చు పెడుతున్నటువంటి పరిస్థితి. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, ఖచ్చితంగా వెలిగొండ మనకు ప్రయారిటీ, అంచేత ఎంత నిధులు అవసరమైనా సరే అన్ని నిధులు కూడా ఫైనాన్స్ కూడా క్లియరెన్స్ ఇచ్చారు. దానికి సంబంధించినటువంటి ఏ ఫైల్ వచ్చినా ఏదొచ్చినా కూడా ఇమ్మీడియట్లీ ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ప్రయారిటీ ఇచ్చి క్లియర్ చేయమని చెప్పారు. అందులో భాగంగానే నాలుగు వందల యాభై ఆరు కోట్లు మొన్న మనం శాంక్షన్ చేసుకుని మరి నిధులు మంజూరు చేసిన పరిస్థితి. అదేవిధంగా are and are కూడా మనం ఒక ఎనభై కోట్ల రూపాయలు దాన్ని కూడా రిలీజ్ చేసుకుంటూ ఉన్నాం. ఇలా వన్ బై వన్ అంటే రేపు జూన్ లోపులుగా మిగిలిన బ్యాలెన్స్ అంటే ఇంకా మాకు ఇంకా నిర్వాసితులకి మీరు అడిగినట్లుగా ఇంకా తొమ్మిది వందల కోట్ల రూపాయలు వాళ్ళకి కూడా వన్ బై వన్ ఒక్కొక్కటి కూడా చెల్లించుకుంటూ రావాలి. ఇంకా మిగిలిన సివిల్ వర్క్స్ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటూ రావాలి. అంటే ఏ రకంగా చూసుకున్నా ఇవన్నీ కూడా are and are ఈ సివిల్ వర్క్స్ ఇవన్నీ కలిపితే దగ్గర దగ్గర ఒక ఒక రెండు వేల నుంచి మూడు వేలకు రెండు వేల ఐదు వందలు అరౌండ్ అవసరం ఉండేటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. అవన్నీ ప్రాజెక్ట్ కాస్ట్ అంటే ఇది ఎప్పుడు నైన్టీన్ నైంటీ సిక్స్ కదా, ఎప్పుడు కూడా ఆర్ఈ పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మన దగ్గర మేమైతే నేను టార్గెట్ పెట్టుకున్నది మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై నాలుగు నుంచి ఈ ప్రాజెక్టు పూర్తి అవ్వాలని అంటే దగ్గర దగ్గర రెండు వేల ఐదు వందల కోట్లు.
ఫేజ్ వన్ రెండు వేలు సార్, ఫేజ్ టూ కూడా కలిపితే మూడు వేలు.
ఫేజ్ ఫేజ్ వన్ అయితే రెండు వేల కోట్ల రూపాయలు, ఫేజ్ టూ కూడా కలిపితే మూడు వేల కోట్ల రూపాయలు అవసరం అవుతుంది.
సార్, మీరు ఎంతలా చెప్తున్నారు. ఇందాక జగన్ ఏలూరు నియోజకవర్గం భీమవరం గురించి ప్రాంతం మాట్లాడుతూ రాష్ట్రంలో ఆటవిక రాజ్యం నడుస్తోంది, ఎక్కడ చూసినా జోదం ఉంది, చివరికి తన పులివెందుల్లో కూడా జోదం ప్రచారం చేసుకోవడానికి.
ఇప్పుడు పచ్చకామర్ల వాడికి లోకమంతా పచ్చగానే అంటుంది. అంచేత ఆటవిక రాజ్యం అన్నా, రాక్షస రాజ్యం అన్నా, ఒక నిరంకుశత్వ నియంతృత్వ ప్రభుత్వం అన్నా ప్రపంచంలో ఎవరిని గూగుల్లో కొట్టినా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని పేరు వస్తుంది. అంచేత ఏంటంటే ఇంకా ఆయన ఇంకా ఆ మాయలోనే ఉన్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఈరోజనే కాదు, తెలుగుదేశం ప్రభుత్వం అంటేనే ఒక లా అండ్ ఆర్డర్కి మీరు ఒక చూసారు ఆ రోజు. ఇప్పుడు ఆయన రాయలసీమ కానీ, లేకపోతే ఇటు ప్రకాశం కానీ, ఇటు పల్నాడు కానీ ఒక ఫ్యాక్షనిజం బుసలు కొడితే అటువంటి స్థితి నుంచి లా అండ్ ఆర్డర్ని ఇచ్చింది ఈ రాష్ట్రంలో ఏది తెలుగుదేశం పార్టీ.
ఒక హైదరాబాద్ వినాయక చవితి వస్తే వేలాది మంది చనిపోయేవారు, వందలాది రోజులు కర్ఫ్యూ ఉండేది. అటు లా అండ్ ఆర్డర్ని కాపాడింది ఎవరు? తెలుగుదేశం పార్టీ. అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ లా అండ్ ఆర్డర్కి ఖచ్చితంగా నిలబడే ఉంటుంది. ఎక్కడైనా ఒక్కోసారి సంఘటనలు జరిగినప్పుడు వాటి పట్ల కూడా కఠినంగానే ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు కూడా తన మన అని లేకుండా ఖచ్చితంగా యాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటూ ఉంటుంది.
జూదం దండగ మారింది, ఎవరికి సమాజంలో ప్రజల్లో ఎవరికి ఉపయోగపడటం లేదని కూడా.
సరే చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రజలు అనేది అంతిమంగా తీర్పిస్తారు. ఇప్పుడు ఆల్రెడీ ఏంటంటే ఆయనకి నేను ఎప్పుడే చెప్పాను, పంతొమ్మిది ఇరవై నాలుగు ఆయనకి అవకాశం ఇచ్చారు. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటే పంతొమ్మిదిలో ఒక ఛాన్స్ ఇచ్చారు ఆయనకి. ఆ ఇచ్చినటువంటి ఒక్క ఛాన్స్ని నూట యాభై ఒక్క సీట్లు, యాభై శాతం ఓట్లు, మామూలు విషయం కాదు. అంత అప్పటి వరకు అదే హయ్యెస్ట్ ఆంధ్రప్రదేశ్లో. మొన్నంటే మనం వన్ సిక్స్టీ ఫోర్ కానీ అంతకుముందు చేసే హైయెస్ట్ వన్ ఫిఫ్టీ వన్. అటువంటి స్థితి నుంచి ఆయన పదకొండు సీట్లు కంటే మరి ఆయన్ని ఆ యొక్క ఓటమి నుంచి ఆయన పాఠాలు నేర్చుకోవాలి, ఓటమి నుంచి గుణపాఠాలు నేర్చుకోవాలి. అట్లా ఉన్నటువంటి పరిస్థితి లేదు. ఆయన ఏంటంటే బెంగళూరులో ఉంటూ ఇప్పుడు మనం చూస్తాం రిపబ్లిక్ డే రోజున ఎక్కడున్నారు ఆయన, మరి మొన్న సంక్రాంతికి ఎక్కడున్నారు అంటే ఇట్లా ఆయన ప్రజల కోసం గ్రహించి బుద్ధి చెప్పారు. కానీ మళ్ళీ వాళ్ళు అదే అబద్ధాలు అసత్యాలు చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనా సరే మేము వాస్తవాలు చాలా క్లియర్గా చాలా ఓపెన్గా మీ అందరికి కూడా చెప్పినటువంటి పరిస్థితి. దీని మీద మీరు కూడా మీడియా మీరు కూడా డిస్కషన్ చేయండి. దీని మీద కూడా అందరికి కూడా వాస్తవాలు కూడా తెలియజెప్పండి. మేము కూడా మీ అందరికీ, ఎందుకంటే మాకు మీడియా అంటే గౌరవం, మీరు మేధావులు, అంచేత మీ ద్వారా వేలాది మందికి లక్షలాది మందికి మెసేజ్ పోతూ ఉంది. అంచేత దయ ఉంచి వాస్తవాలను అందుకే మీ ఎదురుకుండా తెలియజెప్పాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఫొటోస్ వీడియోస్ తోటి సహా మీ ముందు పెట్టడం జరిగింది. అదే ఎందుకంటే మేము ఇంత శ్రమించి కష్టపడి పనిచేస్తూ ఉన్నాం. మీరు మమ్మల్ని అభినందించకపోయినా పర్లేదు, మళ్ళీ అబద్ధాలు చెప్పి అసత్యాలు చెప్పి చేసేవాళ్ళని కూడా నిరుత్సాహపరిచేటువంటి పరిస్థితి ఉండకూడదని నా అభిప్రాయం.
సార్ ప్రాజెక్టుల విషయానికి వస్తే సార్ ప్రాజెక్టుల విషయానికి వస్తే సార్ ప్రాజెక్టుల విషయానికి వస్తే ఓకే సార్, ప్రాజెక్టుల విషయానికి వస్తే.
మినిస్టర్ గారు వెయిట్ చేస్తున్నారంట, ఈ ఆయన వెయిట్ చేస్తున్నారు పాపం బాగోదు. రోజు పోలవరం ప్రాజెక్టు ప్రభుత్వం కనుక మారకుండా ఉంటుండే కనుక రెండు వేల ఇరవై ఇరవై ఒకటికి కంప్లీట్ అయిపోయి ఉండేది. ఎందుకంటే కంప్లీట్ అయ్యి ఉండేది కదా, వాస్తవమే కదా. ఇప్పుడు మన నిజంగా ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారకుండా ఉంటే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి కంప్లీట్ అయ్యింది. ఎందుకంటే అప్పటికి డయాఫ్రమ్ వాల్ పూర్తి అయిపోయింది, సివిల్ స్పిల్వే పూర్తి అయిపోయింది, upper coffer dam lower coffer dam అవి ఇంచుమించుగా ఎయిటీ పర్సెంట్ అవి కంప్లీట్ అయిపోయినాయి. ఆ పోలవరం ప్రాజెక్టు వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఉన్న ఏజెన్సీలన్నీ రద్దు చేసేసి అధికారులను ఎవరికన్నా లేక చేసేసి పదిహేడు నెలల పాటు పోలవరం ప్రాజెక్ట్ దగ్గర ఎవరు లేకుండా చేసి ఆ డయాఫ్రమ్ వాళ్ళు ధ్వంసం చేశారు. ఇప్పుడు వాళ్ళే చెప్పారు కదా పోలవరం ప్రాజెక్ట్ ఇంకెప్పటికీ పూర్తి కాదు అని వాళ్ళే ఇండైరెక్ట్గా చెప్పేశారు, ప్రశ్నార్థకం చేశారు. మరి అటువంటి పోలవరం ప్రాజెక్ట్ని ఇప్పుడు ఈవేళ మేము అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు వేల ఇరవై ఏడుకి పూర్తి చే అవునే విధంగా, అంటే ఇప్పుడు మీరు అనొచ్చు ఇప్పుడు డయాఫ్రమ్ వాళ్ళు ఉంది, దానికి నమ్మకం ఈవేళ మేము కొత్త డయాఫ్రమ్ వాల్ స్టార్ట్ చేసాం. రేపు ఫిబ్రవరికి కంప్లీట్ అయిపోతుంది అది డయాఫ్రమ్ వాల్, కొత్త డయాఫ్రమ్ వాల్. అంటే లక్ష్యంగా అనుగుణంగా పనులు జరుగుతూ ఉన్నాయి కాబట్టి మేము కూడా టార్గెట్ పెట్టుకున్నాం. ఆ టార్గెట్ని రీచ్ అయ్యే విధంగా పనులు జరుగుతూ ఉన్నాయి.
ఇదంతా నా వల్లే జరిగింది. కళ్ళు మూసినా తెరిచినా చంద్రికనే కనిపిస్తుంది.
Watch our web series Constable Kanakam Season two streaming now on E T V Win app.